మరి ఆ గేదెలు ఆధారమై మరి ఆ గేదెలు రెండు బాగాలేవు. బాగాలేకుంటే నేను 3 వారాలు అయింది రాలేక, మరి రాలేకను మరి ఎన్ని నిమిత్తము మరి ఆ గేదెలకు ఒక గేదెకైతే ముక్కులో నుంచి బ్లడ్ లాగా అట్లా పడుతుంది. సరే ఆ గేదెకు ప్రార్థన చేసి సాక్ష్యం ఒప్పుకున్నా. సరే ఈ గేదె కూడా అట్లనే దగ్గుతూ అట్లా బాగాలేదు. 3 వారాలు రాకపోయినా యేసయ్య మరి ఈ తడవ ఖచ్చితంగా ఏ అడ్డంకులు వచ్చినా, ఏ వానైనా తుఫానైనా నీ సన్నిధికి వచ్చి సాక్ష్యము చెప్పుకుంటే భాగ్యాన్ని దయచేయమని నేను ప్రార్థన చేసుకొని నిన్న గేదె ఈ సందు మేయలే. నిన్న మొన్న నుంచి నేను ఖచ్చితంగా నీ సన్నిధికి, నీ స్థలంకు, నీ మందిరంకి వచ్చి నీకు వందనాలు చెల్లించుకొని, పాస్టర్ గారికి వందనాలు, పాస్టర్కి వందనాలు చెల్లించుకొని, సంఘమునకు వందనాలు చెల్లించుకొని, నీ సాక్ష్యం ఖచ్చితంగా నేను చెప్పుకొని సంఘములో అనుకున్న తర్వాత నిన్న రాత్రి కానీ పొద్దున పాలు ఇచ్చింది, మేసింది, నీళ్ళు తాగి బాగుంది.
ప్రార్థనకు వస్తాననుకున్న తర్వాత దేవుడు వారి కుటుంబంలో కార్యాలు చేశాడంట. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. యేసయ్యకే మహిమ.
పాస్టర్ గారు పాస్టర్ వందనాలు. నేను 2016 నుంచి చర్చికి వస్తున్నా. 1వ తారీఖు నుంచి మా బాబుకు జ్వరము పొదిల్లో చూపించిన తగ్గలేదు. ఒంగోలు తీసుకుపోమన్నారు, వేరే హాస్పిటల్ పోయినాము, అక్కడ తగ్గల. 4 రోజులకు మా వల్ల కాదన్నది మేడం. అయినా నేను సాయి వినాయక చేర్చుకున్నా, మా వల్ల కాదంటే 5 రోజుల కల్లా తగ్గిపోయింది. ఇప్పుడు వచ్చి అక్కడ కూర్చున్నా, నాకు నా కళ్ళలోనే ఇప్పుడు అక్కడే నా పిల్లలు నేను ఎత్తుకట్టదంతా నా కళ్ళలోనే కనిపించింది. నువ్వు సాక్ష్యం చెప్పాలా ఎల్లు అని చెప్పి దేవుడు నాతో చెప్పి నేను వచ్చి సాక్ష్యం చెప్పాను.
రైట్, దేవుడు నీతో మాట్లాడాడు, వచ్చి సాక్ష్యం చెప్తున్నావు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
పాస్టర్ పాస్టర్కు వందనాలు. నాకు శుక్రవారం సందకాడ ఒళ్ళంతా వాపు వచ్చి అంత బొబ్బలు వేసిపోయింది. ఏసురక్తం ప్రార్థన చేసుకొని ఏసురక్తం పోసుకుని మొత్తం తగ్గిపోయింది.
తగ్గిపోయిందా? ఏం తగ్గిపోయింది?
తగ్గిపోయింది శుభ్రంగా. ఒళ్ళంతా వాపు వచ్చేసింది.
వాపు వచ్చేసింది,
వాపు వచ్చేస్తే ఏసురక్తం పూసుకొని ప్రార్థన చేసుకుని తగ్గిపోయింది.
తగ్గిపోయింది అయ్యా.
డాక్టర్ అండు, అయ్యా నువ్వు గుండె మొత్తం బాడీ స్కానింగ్కి పోయి రావాలా అని అండు. రేపు అది కూడా శుభ్రంగా వస్తే రేపు మళ్ళీ వచ్చినాక సాక్ష్యం చెప్పి ఏదో నాకు.
దేవుడు ఇతన్ని ఎంతగానో బాగు చేశాడు. వచ్చిన క్రొత్తల్లో అయితే సన్నగా ఉండేవాడు, కానీ దేవుడు కొంచెం కండబెట్టావు, దేవుడు నీకు ఆరోగ్యం ఇచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా.
పాస్టమ్మ పాస్టర్లకు వందనాలయ్యా. మా అల్లుడు నిలబడకుండా అన్నం తినకుండా ఎటుంటే అటు ఉరుకుతుంటే నేను ఏసు రక్తం తెచ్చి వేసినాక తగ్గినాక బాగుంది. ఇప్పుడు మా అల్లుడికి బాగుంది.
యేసు రక్తం రాసిన తర్వాత దేవుడు స్వస్థత అనుగ్రహించాడు.
అయ్యగారికి వందనాలు. అదిగో నా మనవడు మంచం మీద నుంచి పడి కిందకి ఏలబడిపోయి మాట లేదు పలుకు లేదు. నాయన 7 వారాలు వస్తే ఒప్పుకున్నాను. అదిగో ఇప్పటికి 8 వారాలు వచ్చినాను. నా దేవుడు నా టైఫాయిడ్ జ్వరం కూడా వచ్చింది ఆ అబ్బాయికి. తండ్రి నేను 7 వారాలతో బాగా కావాలని చెప్పి ఒప్పుకున్నాను. ఇప్పుడు 8వ వారాలు వచ్చినాను. దేవుడు బాగా కాపాడు.
దేవుడు బాగు చేశాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
దేవుని నామములో వందనాలు. అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు.
వందనాలు.
నా సాక్ష్యం ఏంటంటే నాకు ముగ్గురు పిల్లలు.
ముగ్గురికి టైఫాయిడ్ జ్వరం వచ్చి బాగా హాస్పిటల్కి ఇంటికి తిరుగుతూ ఉన్నా. నా దగ్గర చెవులకు అమ్ములు ఉంటే 15,000 పెట్టి చూపించిన, అయినా తగ్గల. నేను ఇంట్లో కూర్చొని ఇంకా హాస్పిటల్ పోకుండా రోజు రాజంపల్లి ఇంటికి తిరిగి తిరిగి చాలిపోయినా. ఏసయ్యా తగ్గిపోతే మంగళవారం ప్రార్థనకు వచ్చి ముగ్గురికి తగ్గిపోయి బాగుంటే సాక్ష్యం చెబుతాను అనుకున్నా, తగ్గిపోయింది. ఇంకొక సాక్ష్యం ఏంటంటే ఒక సమస్య గురించి నేను 15 రోజులుగా ఇంట్లో బాధపడుతున్నా. ఎవరికి ఫోన్ చేసినా కానీ నా సమస్య గురించి నాకు అసలు తీరలా. ఎవరు చెప్పినా కానీ వాళ్ళు నన్ను అసలు పట్టించుకోవట్లా. దేవా యేసయ్య, ఈ సమస్య వాళ్ళే నాకు ఫోన్ చేసి మాట్లాడి నా సమస్య తీరిపోయి నాకు బాగుంటే సాక్ష్యం చెబుతాను అనుకొని మంగళవారం వచ్చి ప్రార్థన చేసుకొని పోయినా మళ్ళీ మంగళవారం కల్లా నాకు జవాబు వచ్చింది. దేవుడు నా జీవితంలో మేలు చేసిండు.
దేవుడు వారంలోనే దేవుడు నీకు ఉపకారం చేస్తాడు.
దేవుడు నా
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
పాస్టమ్మకి పాస్టర్ గారికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నా ఇద్దరు కుమారులకు పెళ్ళిళ్ళు అయితే నేను సాక్ష్యం చెబుతాను అనుకుని కానుకేస్తాను.
వివాహాలు ఘనమైనవి, వివాహాలు జరిగించడం దేవునికి స్తోత్రం.
పాస్టర్ అయితే పాస్టర్కి వందనాలు. పోయిన వారము నేను ప్రార్థనకు రావాలని ప్రయాణం అయ్యి బస్సు కాడికి వచ్చా. చలితో జ్వరం వచ్చింది. ఇంకా అసలు హాస్పిటల్లో సూది వేయించుకొని ఇంకా బస్సు ఎక్కుదామంటే ఎక్కలేకపోతున్నా, కళ్ళు తిరిగిపోతున్నాయి. డాక్టర్ అండమ్మా, ఇది ఈ రకంగా ఉండి ఏడబోతావమ్మా, సూది వేయించుకొని ఇంటికి పోయి పడుకోపోమ్మా అన్నాడు. సరేలే తండ్రి, బాగుంటే నేను మంగళవారం వచ్చి ప్రారంభ సాక్ష్యం చెబుతాను అనుకున్నా, బాగానే ఉంది. టైఫాయిడ్.
బాగుపరిచాడు దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
నమస్కారం సార్. సార్, 3 సంవత్సరాల నుంచి నాకు సైతాన్ నన్ను బాధపట్టింది, అల్లాడించింది. అంటే 3 సంవత్సరాల నుంచి నన్ను సైతాన్ అల్లాడుతుంది. కానీ నాకు బలహీనత బాగా ఉంది. కానీ 5 వారాలు వస్తానని ఒప్పుకున్నా. 5 వారాలు వచ్చి 6 వారం వచ్చి నిన్న మొన్న సాక్ష్యం చెప్పాను, మళ్ళీ ఈరోజు సాక్ష్యం చెప్పిపోతున్నా. నాలో బలహీనత అంతా తగ్గిపోయింది.
తొలగిపోయిందా? గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక. మరి సమయం ఇచ్చిన అయ్యగారి అమ్మగారికి, కుడి వచ్చిన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో వందనాలు చెల్లిస్తున్నాం. అయితే నా సాక్ష్యం ఏంటంటే, మరి పోయిన ఆదివారం ఒక ప్రాంతంలో సువార్త పోయాను. సువార్త చేసి నేను వచ్చిన ఇంటికి వచ్చిన అక్కడ నా బిడ్డ విషయం చెప్పాను. అయితే నా కుమారుడు కొంచెం ఏదన్నా బాధ కలిగితే పోయేది ఏసు రక్తం డబ్బా తీసుకొని ఏసు రక్తం రాసుకొని పండుకున్నాడు. పండుకొని ఏందిరంటే తగ్గిపోయింది నాన్న అంటాడు. అయితే అట్లనే నేను ఆదివారం వచ్చి సువార్త చేసి పండుకున్నా. అయితే 11 గంటలకి బాగా దగ్గు జలుబు చేసి, చింతకాయలు తిని జలుబు చేసింది. అయితే బాగా దగ్గు వచ్చింది. పండుకొని నిద్రపోతే నోరు మూసుకుంటే ముక్కులో నుంచి గాలి రావట్లే వాడికి. అయితే ఒక్క సెకండ్ 2 సెకండ్లు నిద్రపోయినాక మళ్ళీ ఉలిక్కిపడి లేస్తున్నాడు. లేచి ఏడ్చింది. ఆ ప్రాంతంలో మరి మారుమూల ప్రాంతం దేకనకొండ మాది, అక్కడ డాక్టర్లు ఉండరు, కుర్చేడు వెళ్ళాలి. అయితే నేను ప్రార్థన చేసుకున్నా, ప్రభా మరి ఒళ్ళు అంతా ఏసు రక్తం పూసేసా, తీసేసి మా భార్యకి చెప్పి బట్టలన్నీ తీసేసి డ్రాయరు సొక్క తీసి ఏసు రక్తం ఒళ్ళంతా పూసేసాను. ఒళ్ళంతా పూసేసి మరి ప్రార్థన చేసుకొని పండుకున్నాం. మరి ఆ రోజు మంగళవారం ప్రార్థనలో ప్రభా మరి తగ్గితే మంగళవారం ప్రార్థనలో సాక్ష్యం చెబుతాను అని చెప్పి పండుకున్నాం. అయితే 11:30 దాకా తగ్గిండు. తెల్లవారుజామున మళ్ళీ తగ్గలేదు. మళ్ళీ ఉదయాన్నే నేను చూసిన, మళ్ళీ ఉదయాన్నే దగ్గుతునేమో, నేను సాక్ష్యం చెబుతానని చెప్పాను కదా, ఉదయాన్నే దగ్గుతునేమో చూద్దామని చెప్పి మళ్ళీ చూశాను. అయినా ప్రభు గొప్ప మేలు చేశాడు. అయితే ఆయన అంటుడో నమ్మిన వాడిని ఇడిచిపెట్టేవాడు కాదు, అతడు నన్ను ఎరిగిన వాడు కనుక అతను నేను ఘనపరిచిదను అని ప్రభు అంటాడు. ఆయన ఎరిగిన మనముంటే ప్రభు మనతోటి ఎల్లవేళ ఉంటాడు. ఆయన దూతలు మనల్ని ఎనివెంత ఎక్కడుండి కూడా మరి మనల్ని ఆయన దూతలు కాపాడుతూ ఉంటాయి. నిన్ను గూర్చి నా దూతకు సెలవిచ్చి ఉన్నాను, ఇదిగో ప్రభు అయిన మరి సేవకుడైన ఒక దూత ఈ ప్రాంతంలో ఎంతమంది అయితే ఇట్లాంటి వారితో మరి నిబంధన చేయాలి.
చాలు చాలు అయ్యా, సమయం లేదు. తర్వాత రైట్ రైట్, నా గురించి ఏమది, ఏసైకే మహిమ చెల్లించు, నా గురించి అవసరంలా.
నిబంధన చేసుకుంటే దేవుడే మేలు చేస్తాడు. ఆమేన్.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. హల్లెలూయా.
పాస్టర్ గారికి అమ్మగారికి వందనాలు. నాకు టైరాయిడ్ ఉంది 3 సంవత్సరాల నుంచి. హాస్పిటల్కి వెళ్ళి చూపిస్తున్న టైరాయిడ్ వచ్చింది అమ్మ అని చెప్పారు. మళ్ళీ ఇక్కడ ఒక వారం వచ్చి నాకు ప్రార్థన చేసుకుని రక్తము మంచినీళ్ళ వేసుకుని తాగినాక మళ్ళీ పోయి మళ్ళీ టెస్ట్ చేయించుకుంటే లేదమ్మ తగ్గిపోయిందని చెప్పి.
తగ్గిపోయిందన్నారు అమ్మా. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. ఏసైకే మహిమ కలుగును గాక.